Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా లబ్ధిదారుల ఎంపిక కోసం పారదర్శకంగా సర్వే కార్యక్రమాన్ని చేపడుతున్నామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని కోమటిపల్లి రెండో వార్డులో నిర్వహిస్తున్న సూపర్ సర్వే కార్యక్రమాన్ని ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పలువురు ఇళ్ల వద్దకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వారు చేస్తున్న కూలీ పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం చేస్తామని, సొంత భూమి లేని ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు చేస్తామని, కొత్త రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు సాగుకు యోగ్యమైన భూములకు రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేస్తామని, అసలైన నిరుపేదలను ఎంపిక చేయడం కోసమే క్షేత్రస్థాయిలో సూపర్ సర్వే కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు. పారదర్శకంగా ఈ సర్వే నిర్వహిస్తామని, అనంతరం సర్వే పూర్తయిన తర్వాత గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజనీ కుమారి, మున్సిపల్ కమిషనర్ దేవేందర్, మండల వ్యవసాయ అధికారి రాజు నారాయణ, మండల ప్రత్యేక కార్య శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. So last week honourable chief minister గారు సో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఒకటి హైదరాబాద్లో పెట్టడం జరిగింది. సో అక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేసి అంటే 26th జనవరి రోజు మనం ఒక 4 ఇంపార్టెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేయబోతూ ఉన్నారు. సో దాంట్లో రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మళ్ళీ న్యూ రేషన్ కార్డ్స్ ఒకటి. ఈ 4 స్కీమ్స్ మనం 26th జనవరి రోజు లాంచ్ చేయబోతా ఉన్నాం. సో ఇందిరమ్మ ఇళ్ళ సర్వే ఆల్మోస్ట్ మన దగ్గర 98% వరకు కూడా కంప్లీట్ అయిపోయింది ఇందిరమ్మ. ఇప్పుడు సూపర్ చెకింగ్ ఒకటి నడుస్తూ ఉంది మున్సిపాలిటీలలో ప్లస్ పంచాయతీలలో కూడా. సో ఈ సూపర్ చెకింగ్ ఈ రోజు కానీ రేపటికి కానీ అయిపోతుంది. సో ఇది అయిపోగానే దాన్ని బట్టి ఎవరైతే poorest of the poor eligible persons ఉంటారో సో వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఆ సర్వే ఆధారంగా. సో అది ఆల్మోస్ట్ మనకి కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది ఇందిరమ్మ ఇళ్ళ సర్వే. అది కాకుండా మనకి రైతు భరోసా. సో రైతు భరోసా అంటే మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే కూడా సో ఇంతకుముందు రైతు బంధు స్కీమ్ లాగా ఉండి ఇప్పుడు రైతు భరోసా కింద మనం ఏంటంటే 6,000 పర్ సీజన్, టోటల్గా 12,000 పర్ ఇయర్ మనము రైతులకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరెవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకవేళ వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా కానీ ఆ భూమి కనుక వ్యవసాయ యోగ్యమైన భూమి అయితే సో వాటికి తప్పకుండా కూడా ఈ రైతు భరోసా అనేది 6,000 12,000 పర్ ఇయర్ చొప్పున మేము ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన సర్వే కూడా revenue department plus agriculture department, so ఈ రెండు డిపార్ట్మెంట్తోని టీమ్స్ ఫామ్ చేసినాం. సుమారుగా మన జిల్లాలో 80 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ 80 టీమ్స్ కూడా ఈ కంబైన్గా ఈ సర్వే అనేది కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా ఒక 3-4 డేస్లో బై 20th ఈ సర్వే కూడా మేము రైతు భరోసా సర్వే అనేది కంప్లీట్ చేసి ఏవైతే వ్యవసాయ యోగ్యమైన భూములు ఉన్నాయో సో వీటన్నిటికీ కూడా రైతు భరోసా అనేది మనం 26th నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే స్కీమ్ ఉంది. ఇది కొత్తగా వచ్చిన స్కీము. సో దీని ప్రకారం ఏంటంటే ఎవరెవరికైతే సో NREGS పని అంటే ఉపాధి హామీ పని 2023-24 ఫైనాన్షియల్ ఇయర్కి 20 రోజులన్నా కనీసం పని చేసి ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది landless agriculture poor persons labours ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు 20 డేస్ పని చేసి ఉండాలా, అదేవిధంగా వాళ్ళకి ల్యాండ్లెస్ పూర్ అయి ఉండాలి, ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్స్ అయి ఉంటే సో వాళ్ళకందరికీ కూడా NREGS డేటాతోని ఎవరికెవరికైతే భూమి లేని నిరుపేదలు ఉండి వాళ్ళు NREGS పని చేసుకొని 20 రోజులను చేస్తున్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మనం సంవత్సరానికి 12,000 రూపాయలు ఆ కుటుంబానికి, ఆ పర్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ కార్డు చొప్పున ఆ కుటుంబానికి 12,000 సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్ అంతా కూడా ఇప్పుడు మనకి జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి కూడా 26th జనవరి నుంచి మనము వాళ్ళందరికీ కూడా 12,000 6,000 పర్ సీజన్ చొప్పున 12,000 పర్ ఇయర్ చొప్పున వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనకి రేషన్ కార్డ్స్ కూడా మొన్న ఇంటింటికి పోయి మనం సర్వే చేసినాం. ఈ సోషియో ఎకనామిక్ సర్వే ఏదైతే చేసినామో ఆ ఇంటింటికి పోయి చేసిన సర్వేలోనే మనము ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయి, ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవు, ఆ లేని వాళ్ళందరిది కూడా లేవు అనేసి కూడా మనం టిక్ చేసుకోవడం జరిగింది. అవంతా కూడా డేటా ఎంట్రీ చేసినాం. ఆ సర్వే ఆధారంగా ఎవరికెవరికైతే రేషన్ కార్డ్స్ లేవు అని వచ్చిందో పూర్తిగా సో వాళ్ళందరిది కూడా ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. పంచాయతీల పంచాయత్ సెక్రటరీ, మున్సిపాలిటీల వార్డ్ ఆఫీసర్స్ వీళ్ళు వాళ్ళ ఇంటికి పోయేసి చెక్ చేసి రూరల్ ఏరియాస్లోనైతేనేమో మనకి 1.5 lakh కంటే కూడా తక్కువ ఉన్న ఇన్కమ్ ఉన్న వాళ్ళకి, అర్బన్ ఏరియాస్ ఈ మున్సిపాలిటీ లాంటి ఏరియాస్లోనేమో మనకి 2 లక్షల కంటే కూడా తక్కువ ఉన్న ఇన్కమ్ వీళ్ళందరికీ కూడా మనము ఎంక్వైరీ చేసి వెరిఫికేషన్ చేసి వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళందరికీ కూడా 26th జనవరి రోజు మనము వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి ప్రభుత్వము ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా మన జిల్లాలో చూసినట్టయితే సుమారుగా ఇప్పుడు అస్సలు రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు సుమారుగా 11,000 మంది ఉన్నారు. సో ఆ 11,000 మంది కూడా సర్వే ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాం. సో ఈ 4 ఇంపార్టెంట్ ఫ్లాగ్షిప్స్ ప్రోగ్రామ్స్, Rythu Bharosa, Indiramma Atmiya Bharosa, Indiramma Illu, new ration cards, ఇవన్నీ కూడా 26th జనవరి రోజు లాంచ్ చేయడానికి సో అన్ని ఏర్పాట్లు కూడా జిల్లాలో మనం చేయడం జరుగుతుంది. 28th కల్లా సర్వే కంప్లీట్ చేసుకోవడం, 21st నుంచి 23rd వరకు మేము మోస్ట్లీ గ్రామ సభలు పెట్టుకొని ఈ ఎలిజిబుల్ లిస్టులు అంతా కూడా విలేజ్లలో అయితే గ్రామ సభలు, మున్సిపాలిటీలను అయితే వార్డు సభలు పెట్టి పబ్లిక్కి ట్రాన్స్పరెంట్గా ఎవరెవరు ఎలిజిబుల్, ఎందుకు ఎలిజిబుల్ అవన్నీ కూడా పబ్లిక్తో డిస్కస్ చేసి గ్రామ సభ అప్రూవల్తోనే వీళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇంకోటి మున్సిపాలిటీలో ఇప్పుడు వీళ్ళకు ఎన్ఆర్ఈజిఎస్ లేదు కదా, వాళ్ళ పరిస్థితి?
Thank you. మోస్ట్లీ ఏంటి అనేసి అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నది ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్స్కి, అది ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్స్ ఉపాధి హామీ పథకం ఎవరైతే ఉపాధి హామీ పథకానికి వెళ్తూ ఉన్నారో వాళ్ళకే వర్తిస్తుంది అది. సో అట్లా ఏమైనా గ్రీవెన్స్ ఉంటే మేము వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం. బట్ ప్రస్తుతానికి ఈ సీజన్కి మనకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే landless agriculture poor persons who are going to NREGS work. So ఉపాధి హామీ పథకంకి వెళ్ళిన వాళ్ళకు, వాళ్ళు ఎవరికైతే భూమి ఉండదో వాళ్ళకే ఆ పథకం అన్నది వర్తించడం జరుగుతుంది.
సరే, ప్రజాపాలన.
ప్రజాపాలన అన్నది మనం చాలా డీటెయిల్గా అప్పుడు మనము చేయడం జరిగింది. ఒకవేళ అట్లా ఏమైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్ ఏమైనా ఉన్నారు అనేసి అంటే గ్రీవెన్స్ తీసుకోమని చెప్తున్నాం. సంబంధిత అధికారులు ఆ గ్రీవెన్స్ అనేసి తీసుకుంటారు. తీసుకున్నాక మళ్ళీ అది మేము ప్రభుత్వానికి నివేదిక ఇస్తాం. దాని ప్రకారంగా ఎట్లా ఆదేశాలు వస్తే దాని ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఓకే.